ఎమ్మెల్సీ కవిత లేఖ అనేది పెద్ద డ్రామా అన్నారు వరంగల్ పశ్చిమ ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి. ప్రస్తుతం బీఆర్ఎస్ను ఎవరూ పట్టించుకోవడం లేదన్నారు. ప్రజలను డైవర్ట్ చేయడం కోసమే కొత్త నాటకం ఆడుతున్నారని ఎద్దేవా చేశారు. Kavitha వ్యవహారం పూర్తిగా బీఆర్ఎస్ పార్టీ అంతర్గత వ్యవహారమన్నారు. Kavitha లేఖ ద్వారా బీజేపీ బీఆర్ఎస్ ఒక్కటే అని మరోసారి స్పష్టమైందంటున్న వరంగల్ పశ్చిమ ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డితో మా వరంగల్ ప్రతినిధి Ramu face to face.
Congress నేతలు స్పందిస్తున్నారు. ప్రస్తుతం మనతో పాటు వరంగల్ పశ్చిమ ఎమ్మెల్యే నాయిని రాజేందర్ గారు, వారితో కూడా మాట్లాడుతున్నారు. సార్ చెప్పండి, Kavitha ఒక లేఖ రిలీజ్ చేసింది. లేఖలో సుదీర్ఘంగా ఆరు పేజీల లేఖ రాసింది. ఈ ఈ వ్యవహారం ఏ విధంగా చూడండి?
వీళ్ళందరికీ ఒక ఆస్కార్ అవార్డు ఇస్తే బాగుంటుందేమో. మా ముఖ్యమంత్రి గారిని ఢిల్లీ పోయినారు కదా, ప్రైమ్ మినిస్టర్ గారినో వారినో వీరినో అడిగి ఒక ఆస్కార్ అవార్డు కోసం వీళ్ళని కుటుంబానికి ఇస్తే బాగుంటుంది అనిపిస్తాను. ఇదంతా ఒక నాటకం. పార్టీ అనేది ఖతం అయిపోయింది, దాంట్లో ఏం లేదు ఇక. ఎందుకంటే మొన్న పార్లమెంట్ ఎలక్షన్లు చూసినా గుండు సున్నాలతో ఎక్కడ ఏం లేకుండా అయిపోయింది అనేది క్లియర్ అది. కానీ కొత్త నాటకాలతోటి కొత్త దేశాల మీదకి వెళ్ళి నువ్వు పదేళ్ళు తెలంగాణ ఉద్యమం అని ఒక పేరు పెట్టుకొని మోసం చేయగలిగారు. మళ్ళీ కొత్త ముసుకేసుకునే ఆలోచన తప్ప ఇలా ఏది లేదు. ఇలా అందులో ఉన్నది ఏంది చెప్పండి అసలు. మరి ఆ దొంగలు ఎవరు పక్కన ఆ రాక్షసులు ఎవరు బయట పెట్టు, అదైనా పెట్టు. మరి నా అది లేకుంటే ఇది లేకుంటే ఏదో అట్లా రాసేసి నీ తండ్రిని కలుసుకునే అంత సమయం లేకుండా లెటర్ రాసుకుంటున్నారా మీరు? ఎక్కడన్నా ప్రపంచంలో ఉందా?
ఆ లే ఆ లేఖలో కూడా పూర్తిగా సీఎం రేవంత్ రెడ్డిని మీరు విమర్శించకపోవడం చాలా మంచిదైంది, అండ్ మీ స్థాయికి చాలా చిన్నవాడు అని చెప్పేసి Kavitha ప్రస్తావించిన పరిస్థితి.
మంచిదంట. అంటే అది అర్థం చేసుకోవటం పట్టి ఉంటుంది. కొన్ని తీర్ల ఎట్లుంటుంది, రేవంత్ రెడ్డిని విమర్శించకుంటుంటే సానుభూతి చూపిస్తున్నాను అనుకోవచ్చు, లేదంటే ఆయనను ఆయన విమర్శిస్తే మీ స్థాయి తగ్గుతుంది అని అనుకోవచ్చు. దాన్ని తప్పు పట్టవలసిన అవసరం ఏం లేదు అందులో. అందులో ఏమున్నదల్లా వాళ్ళ అసలు ఆ లెటర్లో ఏం లేదు అందులో. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇదంతా ఒక గేమ్ సింపతి కోసం ఇండి ఇండివిజువల్ ఐడెంటిటీ గురించి వీళ్ళు ఇది చేసుకోవడం తప్ప అలా ఏమవుపడుతుంది లెటర్లో చెప్పండి నాకు.
ఆ లేఖను బట్టబయలు చేయడంలో ఒక కుట్రకోణం దాగుంది. KCR చుట్టూ KCR దేవుడే కానీ కొంతమంది దయ్యాలు ఆయన చుట్టూ తేరి ఇదంతా చేస్తున్నారు అని చెప్పడాన్ని ఏ విధంగా చూడండి?
ఆ పేరు అంత ధైర్యం ఉంటే పేపర్లో కాదు ఓపెన్గా చెప్పాలి కదా. దయ్యాలు ఎవరో దూరాలు ఎవరో వాళ్ళ నాన్నకి చెప్పించి ఇది చేసి తప్పియొచ్చు కదా. అలా ఎవ్వరు ఉండరు. వాళ్ళు ఉన్నాయని దయ్యాలేనా, కొత్తగా దయ్యాలు ఏమున్నాయి అలా? ఇవే పెద్ద దయ్యాలు, అవి చిన్న దయ్యాలు, అంతే తేడా.
మీ కాంగ్రెస్ ఎమ్మెల్యేలు కూడా ఈ లేఖ నేపథ్యంలో బీజేపీ బీఆర్ఎస్ ఒకటే అని చెప్పి మరొకసారి మాట్లాడుతున్న సందర్భంలో బీజేపీ నేతలు కూడా కొంతమంది బీ కాంగ్రెస్ ట్రాప్లో Kavitha పడిందని చెప్పి చెప్పడాన్ని ఏ విధంగా చూడండి?
ఇది బీజేపీ బీఆర్ఎస్ మొదటికెళ్ళి కూడా ఏబీ టీంలు ఇవి. గతంలో మీరు చూడండి, డిమానిటేషన్ కానీ జిఎస్టీ అప్పుడు కానీ అత్యవసర సమావేశం ఏర్పాటు చేసి పదేళ్లలో మద్దతు ఇస్తున్నామని చెప్పి తీర్మానం చేసిన పంపినటువంటి మొట్టమొదటి రాష్ట్రం ఏదంటే అప్పుడు తెలంగాణ. KCR గారు పంపారు. మద్దతు పలిపింది ఈయనే కదా, జిఎస్టీ అప్పుడు కానీ డిమానిటేషన్ అప్పుడు కూడా, ఈవెన్ రైతు వ్యవసాయ బిల్ అప్పుడు కూడా పంపిండు. మళ్ళీ వెనక సెట్ బ్యాక్ అయ్యిండు.
అంటే అప్పుడు ఎవరు ఎవరికి ఉన్నారో తెలుస్తలేదా? ఇంట్లో మేము కొట్టినట్టు చేస్తాం, నువ్వు ఏడ్చినట్టు చేయి, ఇదే వీళ్ళ దుకాణం. ఒకడో ప్రాంతీయ తత్వాలు రెచ్చగొడుతుంటాడు, ఒకడో మత కులాలు రెచ్చగొడుతుంటాడు. నేను అడుగుతాను సూటిగా, మీరు తెలంగాణకు చేసింది ఏందో చెప్పండి. నాలుగు ఇవి మేము వంద చెప్తాం, మీరు చెప్పగలుగుతారా నాలుగు?
నిన్న ఎయిర్పోర్ట్లో కూడా టీం Kavitha అని చెప్పి స్పెషల్ ఒక బ్యానర్లు కట్టిండ్లు. అక్కడ కూడా ఎలాంటి ఒక గులాబీ జెండా కూడా లేని తరుణంలో అసలు Kavitha పార్టీ నుంచి బయటకు వచ్చింది అనుకోవాలా, లేకపోతే ఇదంతా ఒక గేమ్ అనుకోవాలి?
అది వాళ్ళ వాస్తవానికి వాళ్ళ అంతర్గత విషయాలు అవి, మేము మాట్లాడడం కూడా లేదు, అవసరం లేదు. కాకపోతే మా కాంగ్రెస్కు సంబంధం ఉన్నది, కాంగ్రెస్లో కొత్త అనరండి. కాంగ్రెస్లో ఎట్లా తీసుకుంటారా బా? తీసుకుంటారా? ఏం ఏ ముఖం పెట్టుకొని తీసుకోవాలి? మేము నిన్న మొన్నటి వరకు ఢిల్లీలో జైళ్ళలో తీహార్ జైళ్ళలో అక్కడిక్కడ ఉండొచ్చు. వీళ్ళని పట్టుకొని ఏమని పెట్టుకుంటారు? ఇవన్నీ కాని ముచ్చట్లు. వీళ్ళు ఒక గేమ్ ప్లేయర్స్, వీళ్ళు వీళ్ళు ఒక కొత్త నాటకం, ప్రజలను మోసం చేయడానికి మరో వేషం వేసుకొని వస్తున్నారు.
ప్రజలు వీళ్ళు నమ్మడం లేదు కాబట్టి మరొక వేషం వేసి ప్రజలను డైవర్ట్ చేయడం కోసమే బీఆర్ఎస్ నేతలు మొత్తం ఇదంతా ఆరోపణ చేస్తున్నారని చెప్పేసి నాయన రాజేందర్ గారు చెప్తున్నారు. అంతేకాకుండా ఈ ఇదంతా కూడా ఒక గేమ్ ప్రకారమే Kavitha బీఆర్ఎస్ నాటక నాయకులు ఆడుతున్న డ్రామా ఇది. ఒకవేళ ఉంటే వాళ్ళ పార్టీ అంతర్గత వ్యవహారం కానీ మా పార్టీకి అలాంటి సంబంధమే లేదు. Kavitha ఒకవేళ కాంగ్రెస్ పార్టీకి వచ్చినా కూడా మేము తీసుకునే ప్రసక్తే లేదని చెప్పేసి నాయన రాజేందర్ రెడ్డి గారు కూడా చెప్తున్న పరిస్థితి. కెమెరా పర్సన్ భిక్షపతి రాము, Mega nine TV Warangal.